మన ఉమ్మడి ఖమ్మం జిల్లా గడ్డ మీద పుట్టి తను ఉగ్గుపాలతోనే నేర్చుకున్న అభ్యుదయాన్ని రాజ్యాంగ విలువలో ప్రతి మానవుడికి దక్కాలన్న ఆయన ఆకాంక్ష మేరకు అదే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఈరోజు ఎన్నిక కావడం అనేది మనందరి గర్వకారణం. ముఖ్యంగా అన్నతో నాకు 11-12 సంవత్సరాల అనుబంధం. అన్న సునిశిత పరిజ్ఞానం ఎలా ఉంటుందో ఒకటే మాట చెప్తా. నవ తెలంగాణ దినపత్రికలో నేను అనేక వ్యాసాలు రాసినప్పుడు నా వ్యాసాలు ఫేస్బుక్లో చూసి అన్న నాకు పరిచయం అయింది. అంటే ఒక మంచి జర్నలిస్టు, మంచి రాసేటువంటి రచయితను గుర్తించేటువంటి అది ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి సీనన్న. ఈరోజు సీనన్న న్యూస్ ఛానల్ స్టూడియోలో ఉన్నప్పుడు తన ఎదురుగా ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంత గొప్ప వ్యక్తి ఎదురుగా ఉన్నా కూడా తను వేసేటువంటి ప్రశ్నలు నిప్పులు కళ్ళల్లో చిమ్మించేటువంటి సీనన్న కళ్ళల్లో ఈరోజు నేను నీళ్లు చూస్తున్నాను. అనేక సందర్భాల్లో సీనన్న కళ్ళు చెమ్మగిల్లాయి, మీరందరూ చూస్తా ఉన్నారు వేదిక కింద నుంచి. నిజంగా సీనన్న పడ్డ కష్టాలు, సీనన్న ఒక సనాతన సాంప్రదాయ కుటుంబంలో పుట్టి ఒక అభ్యుదయవాదిగా ఎదిగి ఇంతమంది గుండెల్లో, ఇంతమంది మనసుల్లో తన యొక్క స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఇంత గొప్ప వేదికకు ఆయన ఈరోజు సన్మాన గ్రహీతగా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతమంది మనసుల్లో ఉన్నటువంటి ఆయన మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మన ఉమ్మడి ఖమ్మం జిల్లా గడ్డ మీద పుట్టి తను ఉగ్గుపాలతోనే నేర్చుకున్న అభ్యుదయాన్ని రాజ్యాంగ విలువలో ప్రతి మానవుడికి దక్కాలన్న ఆయన ఆకాంక్ష మేరకు అదే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఈరోజు ఎన్నిక కావడం అనేది మనందరి గర్వకారణం. ముఖ్యంగా అన్నతో నాకు 11-12 సంవత్సరాల అనుబంధం. అన్న సునిశిత పరిజ్ఞానం ఎలా ఉంటుందో ఒకటే మాట చెప్తా. నవ తెలంగాణ దినపత్రికలో నేను అనేక వ్యాసాలు రాసినప్పుడు నా వ్యాసాలు ఫేస్బుక్లో చూసి అన్న నాకు పరిచయం అయింది. అంటే ఒక మంచి జర్నలిస్టు, మంచి రాసేటువంటి రచయితను గుర్తించేటువంటి అది ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి సీనన్న. ఈరోజు సీనన్న న్యూస్ ఛానల్ స్టూడియోలో ఉన్నప్పుడు తన ఎదురుగా ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంత గొప్ప వ్యక్తి ఎదురుగా ఉన్నా కూడా తను వేసేటువంటి ప్రశ్నలు నిప్పులు కళ్ళల్లో చిమ్మించేటువంటి సీనన్న కళ్ళల్లో ఈరోజు నేను నీళ్లు చూస్తున్నాను. అనేక సందర్భాల్లో సీనన్న కళ్ళు చెమ్మగిల్లాయి, మీరందరూ చూస్తా ఉన్నారు వేదిక కింద నుంచి. నిజంగా సీనన్న పడ్డ కష్టాలు, సీనన్న ఒక సనాతన సాంప్రదాయ కుటుంబంలో పుట్టి ఒక అభ్యుదయవాదిగా ఎదిగి ఇంతమంది గుండెల్లో, ఇంతమంది మనసుల్లో తన యొక్క స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఇంత గొప్ప వేదికకు ఆయన ఈరోజు సన్మాన గ్రహీతగా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంతమంది మనసుల్లో ఉన్నటువంటి ఆయన మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మన ఉమ్మడి ఖమ్మం జిల్లా గడ్డ మీద పుట్టి తను ఉగ్గుపాలతోనే నేర్చుకున్న అభ్యుదయాన్ని రాజ్యాంగ విలువలో ప్రతి మానవుడికి దక్కాలన్న ఆయన ఆకాంక్ష మేరకు.